మీకు మేము చాలా గౌరవంగా ఒక రాజమండ్రి ఎమ్మెల్యే కాబట్టి ఆదిరెడ్డి వాసు గారిని గౌరవిస్తున్నాం. మరి మార్గాని భరత్ రామ్ గారు ఒక చీప్ విప్ చేసి మరి అదే ఢిల్లీలో కూర్చొని మరి ఈ రోజు రాజమహేంద్రవరం ఒక అభివృద్ధిగా తీర్చిదిద్దిన వ్యక్తి మార్గాని భరత్ రామ్ గారు. మీరు మర్చిపోతున్నారు. మీరు మరి మీరు ఏదో చెప్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్లోనే మార్గాని భరత్ రామ్ గారు 6 సార్లు 5 సార్లు వచ్చారని చెప్తున్నారు. అంటే ఆ రోజు మీరు ఎమ్మెల్యే మరి మీ మిస్సెస్ గారు ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యే స్థానంలో ఉన్నారు. మరి ఆవిడ ఎన్నిసార్లు వచ్చారు ఒక ఎమ్మెల్యే స్థానం ఉంటే రాజమండ్రిలోనే మేము అడుగుతున్నాము గవర్నమెంట్ హాస్పిటల్ గారికి. మరి ఆవిడ ఎన్నిసార్లు వచ్చి ఎన్నిసార్లు ఆవిడ మరి అందరినీ పేషెంట్లు అందరినీ మరి పరామర్శించారని మేము అడుగుతున్నాం. మరి మీరు మాట్లాడే మాట మీ పక్కనే 4-5 ఏళ్ళు మీ వైపే చూపిస్తున్నాయి. మీరు ఆ తప్పులు తెలుసుకోండి. అదే మార్గాని భరత్ రామ్ గారు మరి మహేంద్రవరం గవర్నమెంట్ హాస్పిటల్లోని ఆ కోవిడ్ టైంలోనే మరి మమ్మల్ని సూపర్ 60 టీం అని వేసి దగ్గర దగ్గర 6 బ్యాచ్ల కింద వేసి మా గవర్నమెంట్ హాస్పిటల్లో సుమారుగా ఒక ఆక్సిజన్లు ఒక బస్సు పెట్టి ఆక్సిజన్ ప్రతి ఒక్కరు కూడా మరి అక్కడ ప్రాణదాత అయ్యాడు ఆయన, ప్రాణం బతికిచ్చారు ప్రతి ఒక్కరు కూడా. అక్కడ కొన్ని వేల మంది బతికారు మార్గాని భరత్ రామ్ గారి పేరు చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్. అప్పుడు మీరందరూ ఏమైపోయారు? మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మరి మీ కూటమి పార్టీ అంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోయింది? మీ జనసేన పార్టీ ఎక్కడికి వెళ్ళిపోయింది? మీ బీజేపీ పార్టీ ఎక్కడికి వెళ్ళిపోయింది? మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీ నాన్నగారు ఎమ్మెల్సీ గారు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్స్ ఎమ్మెల్సీ గారు. మరి ఏదో సొల్లి మాటలు ఏదో బతికి సొల్లి మాటలు చెప్పేస్తే 10 మంది ప్రజలు వినేస్తారు అనుకోకుండా ఆ సొల్లి మాటలకి ప్రజలందరూ కూడా రేపు పొద్దున్న మీకు సమాధానం చెప్పే టైం దగ్గరగానే ఉంది మీకు. మా భర్త గారు చెప్పారు అబద్ధాలు ఎమ్మెల్యే తయారు, అబద్ధాలు ఎమ్మెల్యే, అబద్ధాలు ఎమ్మెల్యే కాదు, అడ్డీల ఎమ్మెల్యే, అడ్డీల ఎమ్మెల్యే, సోయింగ్ ఎమ్మెల్యే. నువ్వు రాజమండ్రికి ఏం చేసేది ఏమి లేదు. ఏమైనా మాట్లాడితే బిల్డర్ చిన్న గతంలో మా నాన్నగారు సైన్స్ క్యాష్ లో గొడవ తీసుకొచ్చారు. మీ నాన్నగారు తీసుకొచ్చారు సైన్స్ క్యాష్ గొడవలని. ఆ సైన్స్ క్యాష్ అంటే ఏంటో తెలుసా నీకు? మళ్ళీ నువ్వు చదువుకున్నావు నువ్వు. ఆ రోజు ఏ కేసు పెట్టారు? ఆ రోజు ఒక మీ వల్ల మిమ్మల్ని నమ్ముకున్న వల్ల తప్పుడు కేసు పెట్టారు నా మీద. అది ఎవరు పెట్టారని మీకు తెలుసు అందరు కూడా. సైన్స్ క్యాష్ అంటే దాని అర్థం తెలుసా? మళ్ళీ బిల్డర్ చిన్న అని వేసి రౌండ్ వేసి మళ్ళీ నువ్వు చూపించావు. మరి దేనికి? ఎవరి దగ్గర రూపాయి తిన్నానా? ఎవరి దగ్గర రూపాయి తీసుకున్నానా? లేకపోతే ఎవరి దగ్గర రూపాయి అప్పు చేశానా? లేకపోతే ఎవరి దగ్గర నేను అనిపించుకున్నానా? ఈ రోజు రాజకీయం చేస్తున్నావు అంటే నాకు ఇల్లు అమ్ముకున్నాను, ఒక స్థలం అమ్ముకుని రాజకీయం చేస్తున్నాను. మీలాగా రక్తాలు పిండిచ్చేసి జనాల దగ్గర చీట్ పనులు అని చెప్పేసి ఆడెవడకపోతే డబ్బులు ఆడికి ఫోన్ చేసి నువ్వు ఎందుకు ఇవ్వట్లేదు, నువ్వు నీ ఇల్లు నేను పడేసుకుంటాను, నీ ఇల్లు లాగేస్తాను అనే వ్యక్తులు కాదు. అర్థమైందా? మీరు గౌరవించుకొని మాట్లాడండి ఆదిరెడ్డి వాసు గారు. మీ నాన్నగారు కూడా చెప్తున్నాను, తప్పు చేసామనుకో పోలీసు వారు ఉన్నారు అక్కడ, కోర్టు ఉంది అక్కడ, అర్థమైందా? అది ఎవరి చట్టమో కాదు, అర్థమైందా? మీ చుట్టం మా చుట్టం కాదు. దయించి మీరు ఆలోచించుకోండి. అలాగే మరి చెప్తున్నారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఆలోచించి మాట్లాడారు. మీకు నిజంగా ఎమ్మెల్యే అయిన తర్వాత ఎప్పుడైనా ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం సరైనది చూపించండి మీరు. మార్గాని భరతరామ్ గారు ఈ రోజు ఒక ఈఎస్ హాస్పిటల్ తీసుకొచ్చాడు. ఒక మగాడు రాజమండ్రిలో ఒక ఈఎస్ హాస్పిటల్ తెచ్చిన మగాడు ఎవరంటే భరతరామ్ గారు. అది మీరు తెలుసుకోండి, అది మీరు తెలుసుకొని మాట్లాడాలి మీరు. అంతేగాని ఏదో మీ పరమానంద శిష్యుల్ని తీసుకొచ్చి పరమానంద శిష్యులు కూర్చోబెట్టేసి మీరు మాట్లాడటం కాదు. అందులో పరమానంద శిష్యులు అంటున్నాడు మా భర్త గారిని, ఎంపీ గారిని, వస్తారా పోటీకి, నాతో కార్పొరేటర్ కింద మీరు నగ్గగలరని అడుగుతున్నాడు. చెప్పావు కానీ ఇక్కడ బిల్డర్ చిన్న గారు పోటీకి వస్తాడు, నీకేమైనా ఓపిక భర్త గారు కాదు బిల్డర్ చిన్న వస్తాడు రా, తేల్చుకుందా. ఏ వార్డు అయినా ఛాలెంజ్ చేస్తాను, ఏ వార్డు అయినా నిలబడతాను నేను. భర్త గారి పేరు చెప్పి నేను నగ్గుతాను, జగన్ గారి పేరు చెప్పి నేను నగ్గుతాను. ఏంటో నువ్వు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు. గౌరవం లేకుండా ఒక ఎంపీని ఒరాయ్ గిరా అని అడుగుతారా మీరు? ఒరాయ్ గిరా బే అని అడుగుతారా మీరు? అది ఎంతవరకు కరెక్ట్? మేము అనగలం ఏంటే ఏదో ఛాలెంజ్ చేస్తున్నాం, ఏంటంటే చూసుకుందామా, ఏంటి ఏదో యుద్ధానికి రా, యుద్ధానికి దేనికైనా రెడీగా ఉన్నాం మేము అందరం. యా సత్తా రెండు అర్థమైందా? ఇక్కడ జగన్ గారు కూడా సత్తాం, భర్త గారు కూడా సత్తాం, దేనికైనా రెడీగా ఉన్నాం మేము. దయించి నువ్వు ఆడే మాటలు తగ్గించుకోండి, మీకన్నా ఎక్కువగా ఉన్నాం మేము అంతా కూడా. అర్థమైందా? మీరు 50% చేస్తే మేము 1000% చేస్తాం, జ్ఞాపకం ఉంచుకోండి అంతా కూడా. దయించి ఒరే గిరే బే గి అన్న మాటలు మానేయండి. ఒక రాజమండ్రి ఒక ఎంపీ చేశాడు ఆయన, ఆయన స్థాయి ఏంటనేది ఆయన విలువ మీరు తెలుసుకోండి. ఆదిరెడ్డి వాసు గారు, మీరు ఎమ్మెల్యే గారు, మిమ్మల్ని కూడా మేము చాలా గౌరవిస్తాం. మీరు మా భర్త గారిని చూసి ఆడు, తర్వాత ఏమో సుడిగాలి ఎంపీ, ఆ పారాసిట్ ఎంపీ అంటున్నారు. ఆహనా పెళ్ళంట్లోనే చూడు బ్రహ్మానందం గారు ఉంటాడు ఆహనా పెళ్ళంట్లోనే. అందరూ కోర శ్రీనివాసరావు నాకేటి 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 అంటే నా క్యారెక్టర్ మీది, అది అర్థం చేసుకోండి. అది అర్థమైందా? మీరు ఎలా ఉంటుందండి మీ క్యారెక్టర్? ఈ రోజు నాకేమి ఇస్తావో చేస్తాను, నీకేమైనా ఇస్తావో నా చేస్తాను, జనాల్లో ఉంది అంతా మీ పేరు. ఒక అంగన్వాడీ పోస్టుకి 3 లక్షలు తీసుకుంటున్నారు, ఒక అంగన్వాడీ టీచర్కి 5 లక్షలు తీసుకుంటున్నారు. ఇసుకలో స్కాము, ఇల్లు స్కాము. బాబు నమస్కారం బాబు ప్రభుత్వానికి. కానీ దయించి మీరు గౌరవం నేర్చుకోండి దేనికైనా సరే. మీరు గౌరవిస్తే మేము గౌరవకుంటాం. మీ చట్టాలు మా దగ్గర ఉన్నాయి, తీయమంటే తీస్తాం. 10 నెలలు 11 నెలలు ఏం చేసావో? సూపర్ 6 అని పెట్టారు, ఎంపీ గారు ఏం చేశారు? సూపర్ 6 ప్రజలందరూ కూడా నమ్మించి మోసం చేసి ఏకైక కూటమి మీది. మీరు మాకు పేర్లు పెడుతున్నారు, మీరు మాకు చెప్తున్నారా? మా ఎంపీ గారికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. మీరు ఎక్కడ ఏం చేశారు, ఏం చేశారు చెప్పండి. ఇంటి ఆడపిల్లకి 1500 ఇస్తానన్నారు, 10 వేసులు లేదు. అలాగే నిరోధకంగా 3000 చొప్పున ఇస్తానన్నారు, ఎన్ని మంది ఉంటాను 3000? ఎవరికీ లేవు. బస్సు ఫ్రీ అన్నారు, ఏమి లేదు. అంటే మీరు దాని అర్థం ఏంటి? మీరు దానికే పనికొస్తారు, దాని మించి ఇంకేం అబ్బా జబ్బా దాచికి అబ్బా జబ్బా కింద పనికొస్తారు. మీరు ముందు ఇవన్నీ నిరూపించుకోండి, అప్పుడు దాన్ని బట్టి మాట్లాడదాం. మా ఎంపీ గారి మీద దయించి బురద జల్లకండి, ఎందుకంటే ఎంపీ గారు అన్ని చేస్తున్నారు ఆల్రెడీ, రాజమండ్రి అంతా చేశారు. ఈ రోజు మీ ఫండ్స్ వస్తున్నాయంటే ఎంపీ గారు సెలెక్ట్ చేసిన ఫండ్స్ మీకు వస్తున్నాయి. ఈ రోజు ఆయన సెలెక్ట్ చేసారు, ఆ ఫండ్స్ అన్ని కూడా మీకు వస్తున్నాయి. దయించి అది మీరు అర్థం చేసుకొని మాట్లాడండి దయించి. అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారు, మీకు కూడా చెప్తున్నాము, మీరు తెలుగుదేశం పార్టీ నుంచి Ysr పార్టీలోకి వచ్చిన తర్వాత ఒక ఎమ్మెల్సీగా మిమ్మల్ని గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క ఎమ్మెల్సీగా ఇచ్చారు మీకు. దయించి మీరు వాసు గారు కూడా అప్పట్లోనే జగన్ గారు సూపరు, జగన్ గారు హీరో, జగన్ గారు అది, జగన్ గారు ఇది అన్నారు. ఇప్పుడు జగన్ గారు మీకు మూర్ఖుడే, లేకపోతే జగన్ గారు మీకు విలన్ అయిపోయారు మీకు. దయించి మీరు కొన్ని ఆడుతున్న మాటలు కొద్దిగా అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని మాట్లాడుతున్నా కోరుచున్నాం మేము.